ఈరోజు మదనతుర్తికి గృహవాస్తు పరిశీలన కోసం మరియు జాతక పరిశీలన కోసం పోవడం అనేది జరిగింది. రెండు గుంటలు దిగుతుంది అనుకుంటా, అట్లా అట్లా అవుతుంది. లేకపోతే ఇంకేమైనా అడుక్కుంటే ముందుకు పోతే నాలుగు ముగ్గురు సెట్ నలుగురు సెట్ చేయొచ్చు అక్కడ దాకా కూడా.
ఇక వాళ్ళు ఇయ్యర్లే, మనం వాళ్ళని చేయాలి.
వాళ్ళు ఎవరిస్తారు మన దాంట్లో పర్ మీరు అదే ఏదన్నా ఒక నిర్ణయం చూసుకోండి. మరి ఇదైతే నేను సెట్ రైట్ చేస్తాను. నేను ఆ రోజు కూడా అదే చెప్పినా కానీ ఆ రోజు ఓన్లీ వేరే గురించి ఏదో మాట్లాడినాం, సెట్ చేసినాం, వాళ్ళు వచ్చినాక మాట్లాడతా అన్నారు నువ్వు, అంతే కదా?
ఏదంటే నువ్వు చెప్తేనే నాకు యాకన అనుష,
రైట్. అనుష, మీ
ఉమేష్, సంధ్య.
అనుషకు కలుస్తుంది, అటు అటు బాటకు కలుస్తుంది కనుక దీన్ని ఇటు సైడ్ పరారు కూడా ఇచ్చుకొని అటు సైడ్ పెట్టి నడుపుకోవాలి.
సరే మరి అటే అనుష అనేది సెకండ్ ప్లేస్ ఇక మీ మా తర్వాత వాళ్ళే.
అదే స్వామి నేను ఏమంటానంటే ఈడికి ఈడికైతే ఎంత అయితే మనకు తేలుతుందో మిగతా ల్యాండ్ ఉంటుంది ఇది కట్ అయిపోతుంది. ఇది కట్ చేసుకొని దీన్ని ఎడ్జి చేసుకుంటే ఇటు సైడ్ బాట లేదు వీళ్ళకు, లేకుండా దాన్ని అటు సైడ్ బాట ఉంది కదా అటు బజారు, అటు సైడ్ వాళ్ళకి వేద్దాం.
కట్ అవుతుంది. లేదు లేదు ఉన్నది
ఆ అమ్మాయి పేరు మీద ఈ ఊళ్ళో నడుస్తుంది, అనుష పేరు మీద పడమట కలిసి వస్తుంది, అది అదృష్ట స్థానం అవుతుంది కాబట్టి అటేద్దాం.
అనుష.
ఇటు మీకు నడిపిస్తుంది. నెక్స్ట్ ఇంకో ఎవరు పర్సన్,
శేఖర్ అని పెళ్ళి కావాలి.
నెక్స్ట్ ఇంకో లాంటివి ఉమేష్.
ఉమేష్ సంధ్య
ఉమేష్ జాతకరీత్యా ప్రకారంగా ఇంకా మిగతా వెళ్తుందా జాగా?
వెళ్తుంది, ఇంకొకరికి వెళ్తుంది.
ఇంకొకరికి వెళ్తుంది, ఇంకొకరికి వెళ్ళినా అటే ఇక, ఇటు లేదు కదా, అటే ఇక అటే వెళ్తుంది.
లేదు ఇట్లేదు లేదు దాని మందం రాకుండా ఇంకొకటి ఇసుంటే జరిపినాయి లేదు.
అదే ఇది ఇది తీసేయండి ఇక మరి సపరేట్గా ఇది తీసేయండి ఇక, తీసేసి పోద్దాం అంతే ఇక.
తీసేయాలి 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 తప్ప
ఎప్పుడన్నా ఇది చేసేద్దాం కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకోండి నేను చెప్పేది. ఫస్ట్ ఇప్పుడు ఇప్పుడు యాకన్న కదా, యాకన్నకు మదనతుర్తి అనేది జాతకరీత్యా ప్రకారం ఫిఫ్టీ ఫిఫ్టీ. అనుష పేరు మీద మాత్రం కొంత పర్వాలేదు. వీళ్ళు ఇక్కడ ఉండరా?
ఉండదు సూరజ్,
అదే ఇక్కడ ఉండలేనట్టు వస్తుందని.
అదే సూరజ్లు ఉంటుంది. అప్పుడప్పుడు వస్తారు. ఇదే పొత్తులుండే అంత
ఓకే సరే, మీకు ఎక్కడున్నా ఎప్పుడున్నా ఈ నుంచి మాత్రం ఒక జస్ట్ ఒక చుట్టూ ఒక ఐదారు పది గజాలు పోతే పోతున్నాయి ఎందుకు మరి అప్పుడు అది మీకు అవసరం లేకుండా మీకు ఈ ఈ జాగా పోయిన తర్వాత మిగతా ఇక్కడ నుంచి రాయి ఉంది కదా, ఇక్కడ రాయి ఉంది కదా, ఇక్కడ దీనికి ఏం చేద్దామంటే ఒక మూడు నాలుగు ఫీట్ల హైట్తోని హైట్తోని గోడ ఇక్కడ నుంచి అక్కడికి పది పన్నెండు ఫీట్లు వస్తుంది. ఈ పన్నెండు ఫీట్లు వచ్చిన లెంత్ తీసుకొని డైరెక్ట్ అక్కడికి ఒక రెండు రెండు మన గుంటన్నరే వస్తుంది కావచ్చు, రెండే వస్తుంది కావచ్చు. ఇప్పుడు ఈయన నీకు తిరిగేయాల్సి వస్తుంది, ఆయన ఈయనకు తిరిగేయాల్సి వస్తుంది, ఈయన మీరు అందరు కలిసి చిన్నోని తిరిగేయాల్సి వస్తుంది. అంటే మీ లెక్కల ప్రకారం ఇదైతే రెండు గుంటలు దిగుతుంది, రెండు రెండు గుంటలు బాజాప్తుగా వస్తుంది. ఈ గోడ గీడ లేకుండానే ప్లాన్ చేయాలి, నీట్గా చేద్దాం, అదే నీట్గా చేద్దాం.
తీసా తీసా అదే మన జాగ ఇక్కడ.
ఇదే.
అదే నేను ఏమంటానంటే దీనికి తెగుతుంది, పెద్దోళ్ళకి అయితే ఓకే అవుతుంది, రెండో రెండో వాళ్ళకి కూడా అవుతుంది, మూడో వాళ్ళకి కూడా అవుతుంది, నాలుగో వాళ్ళకి లేదు, అంతే కదా.
నాలుగు జాగా ఉండదు అంతే.
అదే అటు మాత్రం దర్వాజాలు అవుతాయి, సూపర్.
అటే కొంచెం
అటు దర్వాజాలు అయితే వాటి బట్టి లెక్క ఓకే అవుతుంది, చేయొచ్చు అట్లా ఓకే.
ఇక చెప్పు ఏమంటారు? మేము మొన్న అయితే మేము మాట్లాడు
మీరు మీరు దాని నిర్ణయం బట్టి చేస్తే దీన్ని ఓ రోజు వచ్చేస్తే దీనికి టైం పడుతుంది. మొత్తం టేబుల్తో కొలుసుకుంటే ఒక్కొక్కళ్ళు లెంత్ నీకు నీకు రెండు గుంటలు అయింది అనుకో, నీకు రెండు గుంటలు వెళ్తే నీకు రెండు గుంటలు అంటే రెండు గుంటలు నాలుగు గుంటలు పోతుంది కదా.
నాలుగు వందలు అట్లా నాలుగు వందలు పెడతా
మరి నాలుగు గుంటలు పోతే ముగ్గురు సమానం రావాలా?
సమానం రాదా?
సమానం రావాలా? ముగ్గురు సమానం రావాలంటే మరి ఈయనకి ఇట్లా ఇదో కదా అదో కదా కదా అని ఒకటే గుంటల బ్రహ్మాండంగా ఇల్లు కట్టి మధ్యలో రోలు అవన్నీ ఉండేది. మాటేడు, చర్లపాలెం, తర్వాత సూర్యాపేట, అక్కడక్కడ ప్రాంతాలలో నేను చూసిన ఆ ఇండ్లు ఏమైంది అంటే వీళ్ళందరూ కలిసి ఒక కాడ తినుడు, అలా పదిహేను మంది ఉన్నా ఇరవై మంది ఉన్నా ఎవరి ఇళ్ళలో
ఎవరు హుషారు వాళ్ళ.
వెనకట అట్లా అయ్యా.
వాళ్ళ పోయేది. ఇవాళ జరిగినాయా వస్తానయా నా గుంటలో నేను ఉంటా.
ఇప్పుడు
అది ఎంత
నాకు ఒక రూమ్ వచ్చినా చాలు, రెండు రూమ్లు.
ఇప్పుడు ఆ సిచ్యువేషన్ నేను ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఇప్పుడు వీళ్ళు వాళ్ళ భార్య కానీ ప్లస్ వీళ్ళ భార్య కానీ వాళ్ళకి కానీ ప్లేస్ ఇట్లా జరిగింది, నా ప్లేస్ ఎట్లా ఏం కథ అనే కాన్సెప్ట్లు వస్తాను ఎవరికి. మరి అదే గుంటలు అందరూ మెదిలిరు, ఇప్పుడు జరుగుతున్నది.
ఇప్పుడు ఒక్క గుంట అయినా రెండు అంతస్తులు మూడు అంతస్తులు తీసుకోవాలైనా కింద మీది మిగులుతారు.
నాది నా సపరేట్ ఉండండి, నేను బోర్ వేసుకుంటా, నేను ఇది చేసుకుంటా అనే కాడికి వచ్చింది. అది మీరు మాట్లాడుకోండి, ఇదైతే నేను చేద్దాం చేద్దాం
ఆ నీళ్ళు మించి
కాంటాక్ట్ అయితే ఉన్నది పర్వాలేదు, కానీ ఇంకొకటి అది ఉన్నది కూడా చెప్పాలి కదా,
టైం మాకు లాట్రిన్ బాత్రూమ్ ఒకసారి పోతే మళ్ళీ
చూద్దాం. ఇది వీళ్ళది కన్ఫామ్ ఒకటి కంప్లీట్ వాళ్ళు మాట్లాడుకుని టైం చెప్తారంటే రాసుకుందాం, అంటే వెళ్ళి వెళ్దాం. నేను ఇప్పుడు డైరెక్ట్ మళ్ళీ మడిపిల్లకి వెళ్ళాలి.
మళ్ళీ వీళ్ళకి వచ్చినాడు పోతురు కానీ నాకు సోయి.
వీళ్ళకు కన్ఫర్మ్ వీళ్ళకు కన్ఫర్మ్ చేసుకోవాలంటే నాన్న ఇప్పుడు వాళ్ళు మాట్లాడుకోవాలి కదా, మాట్లాడుకున్నాక నలుగురు
చూస్తా చూస్తా అంటాను, చూసి
మాట్లాడి చెప్తాను
కూర్చోవాలి, మాట్లాడాలి.
మాట్లాడేం లేదమ్మా. వీళ్ళు మాట్లాడుకోరంటే ఒకటి చెప్పనా, ఇప్పుడు యాక యాకనైనా శేఖర్ అయినా ఇంకెవరైనా ఈయన పేరు ఉమేష్ అయినా మీరు వీళ్ళు చేసుకునేది ఏంటంటే
ఉమేష్. ఇక్కడ దాకా పోవద్దు కదా, ఇక్కడ దాకా పోవద్దు. బాగా కొద్దిగా ఇసుక పెట్టి ఇట్లా.
ఆగు నేను చూస్తున్నా.
చూడు.
ఇప్పుడు ఇది ఉంది కదా, దీనికి పరారు కూడా వస్తుంది, డైరెక్ట్ ఇక్కడ నుంచి అక్కడ పరారు కూడా వస్తుంది. ఈ పరారు గోడ అక్కడ నుంచి తీసుకున్నప్పుడు ఈ ఉత్తర స్థాన విధానంలో ఇది ఇక్కడ నుంచి అక్కడ వరకు వెళ్ళిపోతుంది, ఈ బావి కట్ అయిపోతుంది. ఓకేనా? ఈ బావి కట్ అయిపోయినాక ఇది ఇప్పుడు నల్ల ఉందిగా, నల్ల, ఆ నల్ల ఆ నల్ల అంటే అది కాకుండా ఇప్పుడు ఇది బేస్మెంట్ కట్టి చూసినా, ఆ బేస్మెంట్ కట్టిన సైడ్ నుంచి ఇటు బా ఇది ఇది ఇటు కంక గోడ కంక కట్టకపోతే ఆడ ఇల్లు లేవదు.
బేస్మెంట్ పెట్టిన
అది
ఇల్లు లేవు అదే లేదు, అసలు లేదు, జాగే లేదు,
జాగా కాదు, ఇల్లు కూడా లేవదు.
లేవు
ప్లస్ ఇప్పుడు అక్కడ కావాలా ఖచ్చితంగా రూమ్.
ఇల్లు. ఇక అది.
అవసరం లేదు కదా. మనం మాట్లాడుకునేది అది అవసరం లేదు. మరి అది వస్తే నేను మొన్న అత్తే చెప్పలే, అది కడితే మాత్రం
ఇప్పుడు ఇది ఇది కడతారా రూము? కట్టాలంటే మాత్రం దీన్ని సెట్ చేస్తా, అది కూడా సెట్ చేస్తా.
ఈ పని చేయలేదు.
కట్టొద్దు అది అవసరం లేదు అని అంటే దాని సైడ్ నుంచి ఇట్లా గోడ వస్తుంది, ఇది ఒక్కరికి అవుతుంది.
ఉమ్.
ఓకేనా? ఇది ఒక్కరికి అయిన తర్వాత దీని తర్వాత మిగతా జాగా ఉన్నది ఏంది అనేది ఒక ప్లాన్ చేస్తా. దానికి ఇంకొకటి మార్గం ఉంది, అదొకటి చేద్దాం. అట్లా లేదు స్వామి సపరేట్గా ఈ నుంచి మొత్తం ల్యాండ్ సెటరేట్ చేసినాక దీన్ని సెట్ చేద్దాం అంటే అట్లా కూడా చేద్దాం. ఇదైతే వీడి వరకు ముక్క కరెక్ట్ తెలుస్తుంది, దీనికి ఏ అడ్డు లేదు, దీనికి ఏ అడ్డు లేకుండా చేస్తా.
ఇది ఆ,
ఇది ఎంత తేలుతుంది? ఒకటిన్నర ప్లస్ రెండు అటు ఇటు రెండు గుంటల వరకు తేలుతుంది.
రెండు గుంటలు.
రెండు గుంటల బావు, రెండు గుంటల పది పైసలు అట్లా కరెక్ట్గా అక్కడికి వచ్చేస్తుంది. ఇక తర్వాత నెక్స్ట్ ఉన్న దానికోసం ఈ బావి పర్పస్ ఎట్లా అనేది ప్లాన్ చేయాలి.
మొన్న మేము మాట్లాడుకునేది అంటే పెద్ద మనుషులు మాట్లాడినాము. అయితే ఏమంటే నాలుగు గుంటలు జాగ్రత్త.
ఒక విషయం ఏంటంటే దీన్ని సెటరేట్ చేసుకుంటే ఆ పర మన అదేంటి దాని పేరేంది, ఆ బావి ఉంది కదా, బావి కాంచి ఇటు సైడ్ మొత్తం సెట్ చేసుకొని ఒక గోడ అది దీనికి ఇటు రూటు, అటు సైడ్ ఇటు సైడ్ ఇటు సైడ్ వెంకటేశ్వర్లు అంటే ఇటు సైడ్ కూడా ఒక దర్వాజా ఉండాలి ఉత్తరం, ఒక తులసి తులసి చెట్టు, ఒక కలమంద ఇవి పెట్టుకొని ఏదో గుంజుకురావాలి.
ఇప్పుడు ఇటు ఒక ఇల్లుగా నడతారు, ఇల్లు ఇటే నడవాలి.
ఇక గుంజుకొచ్చి టెన్త్ క్లాస్ పాస్ చేసినట్టు చేయాలి.
అదే
ఇప్పుడు తీసేయాలి.
వాడు చిట్టి కూడా రాత్తట్లేడు ఇప్పుడు అన్నట్టుంది. ఇలా వచ్చినాయి పక్క పెట్టు, ఇలా వచ్చినాయి అసలు ఎట్లుంటారో ఏందనేది ఆలోచిస్తే దారుణంగా ఉంది.
ఇదే వస్తాను పోతాను, ఇదే ఇదే కథ.
ఎనభై ఎనిమిది పైసల బలంలో ఉండబడింది మైనస్ రూట్లో పోతుంది ఇది. అంటే పొద్దునట్లు లేసుడు తెచ్చుడని కాదు అసలు.
ఎంత ఎంత తెచ్చినా అంతే.
వెనక చూస్తే ఒక్కోసారికి ఇప్పుడు వీళ్ళిద్దరు విధానాల్లో అట్లా నడుస్తుంది, కత్తి మీద సాముల నల్లేరు నడకలా నడుస్తుంది. ఇట్లాంటి విధానానికి వీళ్ళకున్న విధానానికి ఇక ఇవన్నీ మోపైనాయి. అయితే వాస్తవంగా ఇంకొకటి మీకు చెప్తున్నా, క్లియర్గా మీ మైండ్లోంచి తీసేయండి. అటు ఈశాన్యం బావి ఉంటే చాలా మంచిది, అది గుర్తుంచుకోండి ఫస్ట్. కాకపోతే మీ ఆలోచన ఏంటంటే ఎదురోళ్ళకు మరీ అంత పెద్దగా ఉండేసరికి ఇంకోరికి పడదు కాబట్టి దాని కాడ మనం ఒక మూడు నాలుగు ఫీట్ల హైట్తోని పెట్టేసి తూర్పు సైడ్ దాన్ని అక్కడ సెట్ చేద్దాం. వెనక సైడ్ వాళ్ళకి ఇంకా వాళ్ళ మిస్సెస్ పేరు కలిసి వచ్చింది కాబట్టి నడిచింది. ఇప్పుడు అశోకు, ఐలయ్య, అనుష, ఆ తర్వాత ఆ మీద అక్షరం ఉన్న వాళ్ళకు ఆ పడమట స్థానం అద్భుతంగా కలిసి వస్తుంది.
ఆ మీద
వాళ్ళ తూర్పు ఉత్తరాలు ఏం కలిసి రావు, యాకేకు ఉత్తరే మరే. కాబట్టి ఇల్లుకు ఉత్తరం పెట్టిద్దాం, నడిచే బయట నుంచి ద్వారం సింహద్వారం మాత్రం పడమట పెట్టిద్దాం అంతే. అది ఇద్దరికి మాత్రం సెపరేట్ చేసుకోండి, ఆలోచించుకోండి. ఆలోచించి ఆశాభంగం అని కాకుండా తొందరగా కంప్లీట్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పటికీ అప్పుడు వచ్చి టూ త్రీ ఇయర్స్ అవుతున్నట్టుంది
ఆ.
అట్లా. ఇక్కడ దాదాపు మనం వంతుతో చాలాకు సెట్ చేసిన ఇక కొన్ని పోసిన వీరలు లెక్కన మన ఏమంటారు ఇక పొలం కాడ దొయ్యలు అట్లా పోసినవి ఉన్నాయి. అవి కాకుండా ఎందుకంటే మార్పు ఒక మంచం తిరుగుతలేదు ఆయన ఇంట్లో చూసాను మొదలు ఇప్పుడు చాలా ఏళ్ళ నుంచి. ఇప్పుడు ఆ ఇల్లు ఏ దిశలో ఉంది?
తూర్పు దిశలో ఉన్నది.
ఇప్పుడు ఒకటి సరే.
అంటే కంప్లీట్గా మేము ఏం చేయాలి, ఇటు రావద్దు, ఇళ్ళకి రావద్దు. ఇక రా రాలేనప్పుడే ఇది పోతుంది ఇల్లు.
అంతేగా, అంతే.
ఎట్లనైనా నువ్వు ఎన్నడైనా ఆ గలవ నుంచి అట్లా రోడ్డు ఎమ్మటి వచ్చేసి వీళ్ళకి ఏమైనా పని ఉంటే తీసుకో,
అది ఈడ గలవద్దంటే మావాడు గలవ పెడదామని వాడు
అంతేనా?
పెట్టొద్దు.
నేను
బెంగాల్లో నడతానికి
గలవ ఉండని కానీ ఇట్లా
సాయంత్రం రానా?
నడతానికి
నడవకియ.
నడవద్దు. ఇప్పుడు ఈ గలవుంటే ఇట్లా నడుస్తాను ఇక అట్లా.
అదే దీని మీద ఎప్పుడైతే పడుతుందో ఇద్దరు అన్నదమ్ములలో పెద్దోని వదిలిపెట్టి చిన్నోని పెళ్లి చేసినట్టు అవుతుంది.
సాయంత్రం సాయంత్రం రానా అంటున్నా.
అదే నేను ఇక గలవద్దు, ఇగో ఇట్లా ఇక్కడ నాలుగు గుంజాలు బాది చారు కడితే
ఏ పక్క వెళ్తే బిడ్డ అంటుంది అది.
ఆ ఒక్కరోకు ఉంటుంది.
ఇది ఒక్కరు ఒకటి
రెండు ఈ నుంచి అట్లా పోయే బదులు ఏందని ఇటు తీసుకొని పోకు,
మీ చెల్లె.
పోద్దు
అర్థమైందా? అట్లుంచే పో, అట్లుంచే ఇట్లుంచి ఇళ్ళకి రా,
అట్లా ఇంటి దగ్గర రావాలంటే ఇటు రావద్దంటారు. ఇటు.
పోవద్దు సార్. మళ్ళీ చెప్పినా నువ్వు అట్లనే నడువు ఇక.
ఎందుకు
స్వామి. ఇప్పుడు అందుకే ఈడ ఇల్లు కడితే దీని సాయం ఇది గలవ పెట్టచ్చు.
ఎందుకు అంటున్నా.
ఇల్లు పట్టచ్చు. ఇంకోటి ఇంకోటి ఇది కట్టినాక ఇది ఇది
నన్ను అదే కూడా తన్నువాడు
అవునా?
అయినాక ఒకవేళ దీని దీనికన్నా హైట్ అయినాకనే అప్పుడు ఇది తీసేయి.
తీసేయాలి. ఇది ఇక దీ- దీంతో ఇక లెక్క ఉండదు
హైట్ అయితే.
అంత
ఇక.
అంతేనా?
అంతవరకు కప్పు పడాలి, ఇళ్ళకి వచ్చినాకనే దీన్ని తీసేయి. ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ మీ ప్రాంతాలలో గృహ సంబంధించిన సమస్యలు ఉన్నా, జాతకం సంబంధించిన సమస్యలు ఉన్నా, మరియు సంతానానికి కానీ సంబంధించిన కానీ మరి ఏ సమస్యలు ఉన్నా కానీ మాకు ఫోన్ చేయగలరు. చక్కని పరిహార మార్గాలను మేము అందించడం జరుగుతుంది. యొక్క ధన్యవాదాలండి.